Preview.
ఒక నిజం జన్మించిన రోజు, ఒక తేజం ఉదయించిన రోజు, ఒక ధైర్యం ధరణిచ్చిన రోజు, ఒక శౌర్యం భువికొచ్చిన రోజు.
తల్లి విజయమ్మ కలలు కన్న ఓ శిఖరం,
శిఖరం,
తండ్రి రాజన్న ఆశయాల సన్మార్గం.
పుట్టినరోజు జగనన్న పుట్టినరోజు, జనం కొరకే జీవించే సేవకుడు పుట్టినరోజు. పుట్టినరోజు జగనన్న పుట్టినరోజు, తెలుగు గడ్డ ఓ ప్రజా సేవకుని పొందిన రోజు. ఒక నిజం జన్మించిన రోజిది, ఒక తేజం ఉదయించిన రోజిది.
Happy birthday to you.
జన హృదయపు నేత,
May God bless you.
అభివృద్ధి ప్రదాత.
Happy birthday to you.
జన హృదయపు నేత,
May God bless you.
అభివృద్ధి ప్రదాత. సత్య మార్గముని నమ్మి నడుస్తూ సాగించిన పయనం కోట్లాది మంది అభిమాన జనులకు అయ్యను ఆదర్శం. ధర్మ రక్షణకై నిత్యం జరిపిన తన ప్రతి పోరాటం అధర్మ పాలకుల పాలనకు పాడింది చరమగీతం. ఇచ్చిన మాటను చెరుపని వాడు, చేసిన మేలుని మరువని వాడు, పులివెందులలో నేడే పుట్టాడు. పుట్టినరోజు జగనన్న పుట్టినరోజు, జనం కొరక జీవించే సేవకుడు పుట్టినరోజు. పుట్టినరోజు జగనన్న పుట్టినరోజు, తెలుగు గడ్డకు మానవ కావాలొచ్చిన రోజు. ఒక నిజం జన్మించిన రోజిది, ఒక తేజం ఉదయించిన రోజిది.
నీ జననం ఒక చరిత, నీ పయనం ఒక ఘనత, నువ్వేలే మా భవిత, నువ్వు నిండు నూరేళ్లు చల్లగుండయా.
నీ జననం ఒక చరిత, నీ పయనం ఒక ఘనత, నువ్వేలే మా భవిత, వర్ధిల్లు వెయ్యేళ్ళు మా జగనయ్యా.
జగనన్న, మహిళలపై జరుగుతున్న ఘోరాలను అరికట్టేందుకు దిశ చట్టాన్ని తీసుకొచ్చిన నీకు మా మహిళా లోకం ఎప్పటికీ రుణపడి ఉంటుంది, ఎప్పటికీ రుణపడి ఉంటుంది.
తండ్రి మాటను నెరవేర్చుటలో రాముడే తన మార్గం, ఆ మార్గమెన్ని కష్టాలు పెట్టినా విడువల సంకల్పం. నమ్ముకున్న ప్రతి వారి కళ్ళలో నింపెను ఆనందం, ప్రతి ఇంటి గడప కీర్తించుతున్నది జగనుడి సంక్షేమం. అవినీతి సంహార.
ప్రియతమ ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి యాభై ఒకటవ జన్మదినోత్సవ శుభ సందర్భంగా మన నల్లచెరువు మండల ప్రజల తరపున శుభాకాంక్షలు, శుభాశిష్యులు, శుభాభినందనలు వారికి తెలియజేస్తున్నాం. ఎందుకంటే మన జగన్మోహన్ రెడ్డి గారు ఎలాంటి వారు అంటే మనసు, మాట, నడత మనిషికి ఒకటైన మనిషి కాడు వాడు మహితుడగును. మనసు, మాట, నడత వేరు వేరైన మనిషి కాడు వాడు మృగముగానే అన్నారు మన పెద్దలు. అయితే ఆ ఆంధ్రప్రదేశ్ చరిత్రలోనే కాకుండా భారతదేశ చరిత్రలో ఇంతవరకు ముఖ్యమంత్రులు మనసులో ఉన్నది మాట చెప్పడం, మాట చెప్పిన తర్వాత దాన్ని నూటికి నూరు పాళ్ళు చేయడం జగన్మోహన్ రెడ్డి గారి ప్రత్యేకత. అలాంటి మహనీయుడు ఇంకా యాభై ఒక్క యాభై ఒక్క సంవత్సరాలే కాదు, ఇంకా రాబో ముప్పై సంవత్సరాలుగా కూడా వారు మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉండాలని, ఆంధ్రప్రదేశ్ వారి ముఖ్యమంత్రిగా మూడు పువ్వులు ఆరు కాయలుగా నిత్య కళ్యాణము పశుతోరణంగా అభివృద్ధి చెందాలని, అంతేకాక ఆంధ్రప్రదేశ్లో ఇంతవరకు ముగ్గురు ముఖ్యమంత్రులు ఉంటే ఎన్టీ రామారావు వలన ఒక్కటి రెండు రూపాయల బియ్యం, వైఎస్ రాజశేఖర రెడ్డి గారి వలన ఉచిత విద్యుత్తు, ఆరోగ్యశ్రీ మనకు గుర్తుంటే, మన జగన్మోహన్ రెడ్డి గారి వలన నవరత్నాలు, తొమ్మిది రత్నాలు ఎల్ల కాలము ప్రతి మానవునికి కూడా ఇంకా కొన్ని వందల వేల సంవత్సరాలైనా గుర్తు ఉంటాయి. అలాంటి మహనీయుడు సుఖ సంతోషాలతో, భోగభాగ్యాలతో, ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలని, వారి రాజకీయ జీవితం మూడు పువ్వులు ఆరు కాయలుగా నిత్య కళ్యాణము పశుతోరణంగా అభివృద్ధి చెందాలని మనసారా ప్రార్థిస్తున్నాం, మనసారా ప్రార్థిస్తున్నాం, మనసారా ప్రార్థిస్తున్నాం.